Welcome to RF News

తో బ్రహ్మకు ఏ పని లేదు అంతే చాలు విలరండి రోజు రావాలి మానవులంతా రావాలి మాంసారం మానే రోజు

మాస్టర్ ఈరోజు వెంకటగిరిలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర నిర్వహిస్తున్నాం పి పిరమిడ్ స్పిచువల్ సొసైటీ మూమెంట్లో ఈ మూమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తి వ్యక్తి శాకాహారం తీసుకోవాలి ఇందులో భాగంగా పోలేరమ్మ జాతర సందర్భంగా ఇక్కడ ఎంతో జంతుబలు జరుగుతాయి ఆ జంతుబలు అందు ప్రతి ఒక్కరూ ఆపేయాలని మరి పిరమిడ్స్ స్పిచువల్ సొసైటీ మూమెంట్ తరఫున ఈ శాఖాహార ర్యాలీ నిర్వహిస్తున్నాం మనుషుల యొక్క ఆహారం శాకాహారం మానవులు శాకాహారమే తీసుకోవాలి అని గత నలభై సంవత్సరాలుగా గారు చెప్తూ ఈరోజు కొన్ని కోట్ల మందికి శాకాహారాన్ని అందించారు శాకాహారాన్ని మరి ప్రోత్సహించారు శాకాహారంగా తీసుకుంటే ఎంతోమంది శాకాహారులుగా మారారు వ్యక్తులారా సో మానవుల ఆహారం శాకాహారం సో రే శాకాహారం తీసుకుంటేనే సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది ఎందుకంటే మానవులకి మాంసం తినేదానికి అర్హత లేదు మాంసం తినేది కొన్ని రకాల జంతువులు మాత్రమే ఆ రకాల జంతువులు కూడా వాటికి కూర ఉంటాయి అవి నాలుగుతో నీళ్లు తాగుతాయి కేవలం శాకాహారం కోసమే నిర్మితమై ఉంది సో దీనిని మనకి ముఖ్యంగా ప్రతి వ్యక్తికి అందజేయాలనే ఉద్దేశంతో ఈ వెంకటగిరి పిరమిడ్ మాస్టర్ల సహకారంతో ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన మాస్టర్ల సహకారంతో ఈ శాఖాహార ర్యాలీని ఇక్కడ అందరికీ తెలియజేస్తున్నాము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే వరల్డ్ పీస్ ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా జీవించాలి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించాలి దానికి మొట్టమొదటి అడుగు మిత్తులార శాకాహారం తర్వాత ధ్యానం ఈ రెండింటిని అవేర్నెస్ కల్పించుకుంటూ పోలరమ్మ తల్లి జాతరలో కూడా మరి అమ్మవారికి జంతుబలులు ఆపేసి చక్కగా మరి ఏదన్నా పొంగల్లో ఇలాంటివి నైవేద్యంగా సమర్పించాలని సమర్పించాలనికూడదని ఒక అవేర్నెస్ థ్యాంక్ యూ వెరీ మచ్ మాస్టర్స్ థ్యాంక్ యూ